తీసుకుంటే నేను దేవుగా పర్యవేక్షిస్తాను అన్నీ చూస్తున్నాను టాప్స్ అన్ని వచ్చాను మీకు ధైర్యం చెప్తాను అదే అదే పరిమితం చూస్తున్నాను టాక్స్ చేస్తారు సిక్స్త్ క్లాస్కి పోతాను ఆ రోజు దేవుడు సార్ వాళ్ళు అంతా బాగా చూస్తున్నారు ఇక్కడ బాగా చూస్తున్నారు నేను ప్రాబ్లం చేయాలి ఫీల్ అవుతున్నావు నేను కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు డాక్టర్స్ అన్ని చెప్పారు చెప్పాను అందరూ జాగ్రత్త చూస్తున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా జరిగింది దురదృష్టంగా ధైర్యంగా ఉంది ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు సమీక్ష ఇది చేయాలి చేస్తారు బాగోయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను అన్నైనా థియ్యంగా సరేనా ధైర్యం ధైర్యంగా ఉండవు మీకు కావాల్సినవి అన్న నేను చేపిస్తాను నేను ఎంతైనా ఖర్చు పెడతాను నువ్వు ఏం భయపడదు ఏం కాదు బాగున్నావు నీ ధైర్యమే పెట్టు నువ్వు ఒకేసారి ఆలోచించు నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మళ్ళీ మామూలుగా అయి బయట తిరిగి మళ్ళా పనిచేసుకుంటావు ధైర్యం బాగుంది ధైర్యంగా బాగుంటావు నీకు ఏం కాదు అన్నీ చేస్తా చేసి మళ్ళా ధైర్యంగా మేము అధైర్పడతాం ఎంత ఖర్చుగా పెడతాం ధైర్యంగా ఉండేం కాదు అందరూ ఎత్తిపోవచ్చు పంపిస్తాం అన్ని ట్రీట్మెంట్ పెడతాం ముందు నువ్వు ధైర్యంగా ఉండి ఎక్కడ ఆ ధైర్యపడకూడదు జరిగింది రాని బాధపడదు ఇవన్నీ మేము జరిగింది దురదృష్టం కానీ మేము అందరం అండగా ఉన్నాం 그는 또다